జోహార్ తెలంగాణ అమరవీరులకు, జోహార్ తెలంగాణ అమరవీరులకు, జోహార్ తెలంగాణ అమరవీరులకు. కూలిందన్నావురా, కూలిందన్నావురా, కూలిందన్నావురా. జై తెలంగాణ, జై తెలంగాణ. కాళేశ్వరం సృష్టికర్త కేసీఆర్ గారి నాయకత్వం, కాళేశ్వరం సృష్టికర్త కేసీఆర్ గారి నాయకత్వం.
మాట్లాడిండు. ఇలా అన్ని పేపర్లలో కూడా వచ్చినాయి, ఇలా అన్ని వాట్సాప్ గ్రూపులలో ఉన్నది, ఇలా ఇన్స్టాగ్రామ్లలో ఉన్నది. ప్రజలు నవ్వుకుంటా ఉన్నారు. ఇంత అబద్ధాలతోని నీళ్ల మీద నడకలాగా కాంగ్రెస్ పాలన తన ఇచ్చిన 6 గ్యారంటీల వాగ్దానం నుంచి తప్పించుకున్న భాగంగా ఇలా యూరియా కోసం ఇలా బోరున వర్షం వస్తా ఉంటే కూడా తెట్టన తెల్లారి దాకా చలిలో గదగద గద వణుకుకుంటా తడుస్తూ కూడా ఇలా యూరియా కోసం లైన్ కట్టినటువంటి పరిస్థితి మనకు ప్రతి గ్రామంలో కనబడతా ఉన్నది. ఇలా వాటి నుంచి దృష్టిని మళ్లించుకోవడానికి రైతులు చెప్పుతో కొడతామని చెప్తా ఉన్నారు, బూతులు తిడతా ఉన్నారు, ఈ కాలం మాకు ఎన్నడూ లేదు అని చెప్తా ఉన్నారు. గప్పుడే మంచిగుండే అని చెప్పేసి కేసీఆర్ గారిని తలుసుకున్నటువంటి పరిస్థితి కూడా మనకు కనబడతా ఉన్నది. కనీసం యూరియా ఇయ్యలేనటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా రైతుల నుంచి మరొక్క మారు తన దృష్టిని మరల్చుకోవడం భాగంగా నిన్నటికి నిన్న అత్యవసరం మీద అసెంబ్లీ పెట్టింది. దేని మీద అత్యవసరం మీద పెట్టాలి? మొన్నటి వరదలు వచ్చేసి మన తెలంగాణ రాష్ట్రం అతలాకుతలం అయిపోయింది. గదాని మీద ఒక సమీక్ష చేసినవా? మునిగిపోయిన పంటల గురించి, రైతుల గురించి, నష్టపరిహారం గురించి ఆలోచించినవా? ఇలా ఎన్ని గ్రామాలు మునిగిపోయిన దాని మీద కూడా చర్చ పెట్టకుండా కేవలం అమేఘాల మీద కేసీఆర్ బదనాం చేయాలన్నటువంటి ఒక ఆలోచనతోని అది పివి ఘోష్ రిపోర్ట్ అట. అది పివి ఘోష్ రిపోర్ట్ కాదు, అది పిసిసి అంటే కాంగ్రెస్ యొక్క రిపోర్టును అసెంబ్లీలో చదివి తెలంగాణ ప్రజలను ఇలా కన్ఫ్యూజ్ చేసే ప్రయత్నం చేసిన భాగంగా చేసినట్టుగా భావించుకుంటున్నాను. కాబట్టి ఇలా దానికి నిరసనగా ఇలా ఎల్ఎండి మీరు అందరు కూడా చూస్తా ఉన్నారు.